మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. వేలంపాట్లో ముప్పై నలభై రూపాయలు కొంచెం అటు ఇటుగా మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతం సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి ఏదైతే ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో కేవలం గోల్డెన్ టమోటా మండీలో మాత్రమే రేట్లు. రిమైనింగ్ మండీలో అంటే వేరే మండీలు ఇంతకు మించన్నా వెళ్ళిండొచ్చు, లేదా ఇదే రేట్లోనే ఉండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువనే వెళ్ళిండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లో ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటివరకు జన వేలం పాటలు అయితే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల ఎనభై రూపాయలు కాటన్, ఇంకా రెండు ఎనభై తొంభై మూడు వందలు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై మూడు వందల అరవై రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే మంచి క్లాస్ ఐటాలు ఉంటే రెండు ఎనభై ఇంకా మూడు అరవై రూపాయల వరకు. మీడియాలో ఏమన్నా ఉంటే నూట ఎనభై రూపాయలు కాటన్, ఇంకా రెండు యాభై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market three sixty rupees. ఇప్పటివరకు అయితే ఇది అప్డేట్. ఈ తర్వాత అయినా పెరిగితే నేను మీకు ఖచ్చితంగా ఇంకో అప్డేట్ ఇస్తాను. లేదనుకుంటే ఇంకా వీడియో పెరగలేదంటే ఇదే వీడియో స్టాప్ చేస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికైతే మన అనంతపురం మార్కెట్ సంబంధించి సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు టాప్. కేవలం గోల్డెన్ టమోటా మండీలో మాత్రమే రేట్లు. రిమైనింగ్ మండీలో ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే క్వాలిటీ ఉండాలా. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. తర్వాత అయినా పెరిగితే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. సో చాలామంది తక్షణంగా భూవరం గురించి అడుగుతూ ఉన్నారు. ఈవెన్ అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ, నవత, అలాగే వీఆర్ఎల్, క్రాంతి అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ అనంతపురం కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే కందుర్పి మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయి.